శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 9వ శ్లోకము. గత్యుత్కంపాదలకపతితైర్యత్ర మందారపుష్పైః పత్రచ్ఛేదైః కనకకమలైః కర్ణవిభ్రంశిభిశ్చ ముక్తాజాలైః స్తనపరిసరచ్ఛిన్నసూత్రైశ్చ హారైః నైశో మార్గః సవితురుదయే సూచ్యతే కామినీనాం. తాత్పర్యము: ఏ అలకాపట్టణంలో అభిసారికలు రాత్రులయందు సంచరించిన మార్గము సూర్యోదయానంతరము వారి ఉత్కంఠతో కూడిన నడకల వలన ముంగురుల నుండి జారిన కల్పవృక్ష ప్రసూనముల చేతను, మకరికాపత్ర ఖండముల చేతను, చెవి నుండి జారిన స్వర్ణ కమలముల చేత, ముత్యాల సరముల చేత, వక్షస్థల ప్రదేశము నుండి దారము తెగుట చేత పడిన హారముల చేతను గుర్తించుటకు వీలగుచున్నదో. వ్యాఖ్య: భౌతిక జీవిత సర్వస్వము అనదగిన శృంగారానుభవము అలకాపురిలో స్త్రీ పురుషులకు సమానంగానే ఉన్నది. ముందు శ్లోకాలలో పురుషుల వృత్తాన్ని వర్ణించి ఈ శ్లోకంలో స్త్రీల ప్రవృత్తిని చెబుతున్నాడు కాళిదాసు. ఇక్కడ గ్రహించవలసిన ప్రధానమైన విషయము ఏమిటంటే, పురుషుల ఏకపత్నీత్వం కాని స్త్రీల పాతివ్రత్యము కాని ఇచ్ఛాధీనమైనవే కాని కృత్రిమమైనవి కాదు. ఎందుకంటే యక్షుడు ఏకపత్నీవ్రతుడు కాకపోతే తన భార్యకు సందేశం పంపవలసిన అవసరం లేదు. ఈ శ్లోకంలో వర్ణించిన దాన్ని బట్టి అచటి స్త్రీలంతా నీతి నియమాలు లేని స్వైరిణులు అని కాదు. అచటి సమాజము నైతిక సూత్రాలతో కృత్రిమ నిర్బంధంలో లేదు అనే విషయాన్ని మాత్రమే మనం గుర్తించాలి. అభిసారికలైన నాయికలు తమ ప్రియుల సంకేత స్థలాలకో నివేశన గృహాలకో వెళ్లిన త్రోవ సూర్యోదయానంతరము ప్రస్ఫుటమైన కొన్ని గుర్తుల చేత అనుమీయమానమవుతుందట. దేవపారిజాతాలు అనగా మందార పుష్పాలు అద్దుకొన్నారు. ప్రియా విరహంతో ఉత్కంఠతో నడచిన వేగానికి ఇవి జారి మార్గంలో పడ్డాయి. అలాగే చెవిన ధరించిన స్వర్ణ కమలాలు, ముత్యాల సరాలు సందర్భాన్ని బట్టి మెడకి దగ్గరగా ధరించినవని ఊహించాలి. వక్షస్థలం వరకు జారిన హారాలు కఠిన వక్షోజ స్పర్శతో దారాలు తెగిపోగా తెగిన దారాలతో హారాలు మార్గంలో కనిపిస్తున్నాయి. కనుక గత రాత్రి అభిసారికలు ఈ మార్గంలో ప్రియాసంగమానికై వెళ్లారు అనేది అనునీయమానమవుతోంది. అలంకారము అనుమానము. ఉత్తరమేఘమ్ 9వ శ్లోకము. స్వస్తి.